ఆనియన్స్ మగ్గనివ్వాలి ఆయిల్లోనే. ఇప్పుడు టమాటోస్ వేసుకుందాం. నేనైతే టూ టమాటోస్ తీసుకున్నా. సో కాజు, కొద్దిగా అల్లం పేస్ట్, అల్లము వెల్లుల్లి ముద్ద. సో ఇది బాగా ఫ్రై అయిన మగ్గిన తర్వాత మనం మిక్సీ జార్కి వేసేసుకుందాం. సో ఆయిల్ వేడెక్కినాక ఆనియన్ బాగా చిన్న చిన్న ముక్కలుగా ఆనియన్ సో బాగా వేగనివ్వాలి. సో ఇలా బాగా వేయించుకో చూడండి, బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న మసాలాని, మనకు పన్నీర్ మసాలాని వేసేసుకుందాం. సో పన్నీర్ కొంచెం పసుపు పొడి వేసాను, కొంచెం రెడ్ చిల్లీ పౌడర్, కారం, నెక్స్ట్ ధనియాల పొడి హాఫ్ స్పూన్, గరం మసాలా పౌడర్. ఇదైతే నేను ఇంట్లోనే చేశాను, అది కొద్దిగా చాలు. ఇది అన్ని స్పైసెస్ అన్నీ వేయించుకొని మిక్స్ చేసుకున్నాను. Next salt. Already paneer మనం సాల్ట్లో వేయించుకున్నాం కాబట్టి సాల్ట్ కారం వేసాం కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోండి, కొద్దిగా అయితే సరిపోతుంది. ఇది బాగా వేగనిద్దాం. మసాలా కొంచెం పచ్చివాసన పోయాలి, కొంచెం కొద్దిగా వాటర్ చాలు. సో థిక్ గ్రేవీ అయింది కదా, ఇప్పుడు ఈ టైంలో నేను పన్నీర్ వేసేస్తా. పన్నీర్ని బాగా ఆయిల్లో కారము, ఉప్పు, కొద్దిగా పసుపు వేసి నేను వేయించాను. మన paneer masala curry ready. Yummy yummy, ఆ స్మెల్ అయితే అదుర్సే. మా పాప వీడియో తీసేది కూడా రాదు. బటర్, కొద్దిగా పెరుగు, బా super yummy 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 yummy. Butter కూడా కరిగిపోయి ఉంటుంది. వేసుకొని తింటే ఉంటుంది నా సామి రంగా.